లెఫ్టార్మ్ స్పిన్నర్ షెహ్‌బాజ్ అహ్మద్‌ను ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దించడమే తమ విజయానికి కలిసొచ్చిందని Sunrisers Hyderabad captain Pat Cummins తెలిపాడు. షెహ్బాజ్ను ఆడించడం తమ కోచ్ డానియల్ వెటోరి నిర్ణయమన్నాడు. షెహ్బాజ్తో పాటు Abhishek Sharma సూపర్ బౌలింగ్తో సత్తా చాటారని కొనియాడాడు. IPL 2024 సీజన్లో భాగంగా Rajasthan royals శుక్రవారం జరిగిన Qualifier 2లో Sun risers Hyderabad 36 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో ఫైనల్ చేరిన సన్ రైజర్స్ హైదరాబాద్ టైటిల్కు అడుగు దూరంలో నిలిచింది. ఈ మ్యాచ్ అనంతరం తమ విజయంపై స్పందించిన pat Cummins తమ స్పిన్నర్ల అసాధారణ ప్రదర్శనే గెలిచేలా చేసిందన్నాడు. ఈ సీజన్లో మా కుర్రాళ్లు అదరగొట్టారు. ఈ సీజన్ ప్రారంభంలో ఫైనల్ చేరాలని మేం పెట్టుకున్న లక్ష్యాన్ని అందుకున్నాం. మా బ్యాటింగ్ మా బలమని మాకు తెలుసు. జట్టులో ఉన్న సీనియర్ ఆటగాళ్లను కూడా మేం తక్కువ అంచనా వేయలేదు. టైటిల్ గెలవడం భువి, నటు, ఉనాద్కర్ డ్రీమ్. దాంతో నా పని మరింత సులువైందే. షెహ్బాజ్ను ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించే నిర్ణయం మా కోచ్ డానియల్ వెటోరిదే. లెఫ్టార్మ్ స్పిన్నర్ అయిన అతను మరో లెఫ్టార్మ్ స్పిన్నర్ కావాలనుకున్నాడు. Abhishek Sharma ప్రదర్శన మాత్రం మాకు సర్ప్రైజ్. కుడి చేతి ఆటగాళ్లను ఇబ్బంది పెట్టేందుకు అతన్ని బరిలోకి దించాం. అతను అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఈ ఇద్దరు మిడిల్ ఓవర్లలో మ్యాచ్ను మా వైపు తిప్పారు. ఈ వికెట్పై 170 పరుగుల లక్ష్యం ఛేదించడం చాలా కష్టం. కొన్ని వికెట్లు తీస్తే మ్యాచ్పై పట్టు సాధించవచ్చని ముందే అనుకున్నా. పిచ్ పరిస్థితుల గురించి నేను పెద్దగా పట్టించుకోను. ప్రతి వారం పరిస్థితులు మారుతూనే ఉంటాయి. మా విజయం కోసం ఫ్రాంచైజీ తరపున 60-70 మంది కష్టపడుతున్నారు. మా లక్ష్యానికి అడుగు దూరంలో ఉన్నాం. ఆ మ్యాచ్లో కూడా విజయాన్ని అందుకుంటామని ఆశిస్తున్నా అని కమిన్స్ చెప్పుకొచ్చాడు. Shahbaz Ahmed, Abhishek Sharma సంచలన బౌలింగ్తో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇదే వేదికపై ఆదివారం జరిగిన ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్తో ఆరెంజ్ ఆర్మీ అమీతుమీ తేల్చుకోనుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 175 పరుగులు చేసింది. Heinrich klaasen హాఫ్ సెంచరీతో రాణించాడు. అనంతరం Rajasthan royals నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 139 పరుగులే చేసి ఓటమి పాలైంది. dhruv jurel అజేయ హాఫ్ సెంచరీతో ఒంటరి పోరాటం చేశాడు.